బ్రతకాలని ఉన్న బ్రతకలేకున్నా, నిలవాలని ఉన్నా నిలవలేకున్నా, బ్రతకాలని ఉన్నా బ్రతకలేకున్నా, నిలవాలని ఉన్నా నిలవలేకున్నా, చూడాలని ఉన్నా చూడలేకున్నా, చేరాలని ఉన్నా నేను చేరలేకున్నా, బ్రతికించుము యేసయ్యా, దరిచేర్చుము నన్నయ్యా, బ్రతికించుము యేసయ్యా, దరిచేర్చుము నన్నయ్యా. కాపరిలే గొర్రెనైతి, కాటికి నీ చేరువైతి, కావలిలే తోటనైతి, కారడవిగా నే మారితి, కాపరిలేని గొర్రెనైతి, కాటికి నే చేరువైతి, కావలిలే తోటనైతి, కారడవిగా నే మారితి, గూడు చెదరిన గువ్వనైతి, గుండె పగిలి ఏకాకినైతిని, గుండె దిగులుగా ఉందయా, గూడు చేర్చుము యేసయ్యా, గుండె దిగులుగా ఉందయా, గూడు చేర్చుము యేసయ్యా. బ్రతకాలని ఉన్నా బ్రతకలేకున్నా, నిలవాలని ఉన్నా నిలవలేకున్నా.